ఇదిగోనండి, చూశారు కదా మా ఇంటి పక్క వాళ్ళు ముగ్గిది, జోకర్ బుడ్డ చూసారా? happy New year అని తె- చెప్పేస్తుంది ఇలా. ఇదిగోండి, చూసారు కదా, డిజైన్ బాగుంది కదా చాలా. చూసారా, ఈ రకంగా వేశారు. అదిగో అక్కడ అలా వేశారు. ఇదిగో చూసారా, చక్కగా కలర్ సూర్యుడు సూర్యుడు కూడా వేసారు ఇల్లు. చూసారా, ఇదిగోండి సూర్య భగవానుడు వేస్తారు. ఇదిగో డిజైన్స్ బాగున్నాయి కదా, మీకు బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను నేను. ఇదిగోండి, ఇది చూసారు కదా, ఇదిగోండి happy New year బాగుంది కదా, ఇది కూడా చాలా. అదిగోండి సూపర్గా ఉంది కదండి. ఇదిగోండి, ఇది ఒక రకం ముగ్గు చూసారు కదా, బాగుంది కదా, సూపర్గా ఉంది. చూసారు కదా, ముందర రంగులు వేసి తర్వాత చక్కగా పైన ముగ్గు వేస్తున్నారనమాట. బాగుంది కదా అది. ఈ విధంగా చూసారా, మా వినాయకుడి దగ్గర, మా ఇంటి వినాయకుడు ఈయన వినాయకుడి దగ్గర ఇదిగోండి, ఇగో ఇలా వేసాను. ఇప్పుడు వీటికి రంగులు దిద్దుతానన్నమాట. చూసారు కదా, ఇలా వేసాను. అదిగో పద్మం ఇక్కడ ఇలాగా, ఇదిగో మా వినాయకుడు. చూసారుగా, రంగులు పెట్టాను అక్కడ. ఇదిగో ఇక్కడ ఒక డిజైన్ వేసాను, మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంకా మా ఇంటి ఎదురు మొదలు పెట్టలేదు. అదిగో అక్కడ ఒకటి వేసాను, చూపిస్తాను మీకు. ఆ రకంగా నేను వేస్తున్నాను. మళ్ళీ నేను చక్కగా రంగులేసి మీకు చూపిస్తాను అవన్నీ. చూసారుగా, ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకోటి వేస్తే అయిపోయినట్టే. ఇదిగో ఆరు. ఇప్పుడు కలర్స్ వేసి చక్కగా చూపిస్తాను నేను మీకు. మళ్ళీ నేను పూర్తి అయిన తర్వాత మళ్ళీ మీకు మొత్తం చూపిస్తాను నేను. ఇవన్నీ కంప్లీట్ అయ్యాక మళ్ళీ మీకు చూపిస్తాను నేను.
చూశారు కదా, ఇదిగోండి మా ఇంటి వినాయకుడిన ఇక్కడ ఈ రకంగా ఎలాగేసాను రంగులు. చూశారు కదండి, పప్రదంగా ముందర ఈయన దగ్గరే వేసుకున్నాను నేను రంగులు. చూశారు కదా, ఈ రకంగా వేసాను ఆయనకి. మళ్ళీ ఇదిగోండి పక్కన ఈ డిజైన్ వేసా. ఇదిగోండి చూసారా, బాగుంది కదండి ఈ డిజైను, సూపర్గా ఉంది. నాకు బాగా నచ్చింది ఇది, అందుకే వేసాను. ఇదిగోండి చూశారు కదా, wish you happy new year. ఇదిగోండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోకి వచ్చేసాం కదా. ఇదిగోండి ఈ రకంగా చూసారా, ఇది మా ఇంటి ముందల వేసాను ఈ విధంగా. మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను. ఓకే, చూసారుగా. ఇదిగోండి ఇదొక గుమ్మం, మాది సందు గుమ్మం ఇది. పక్కనే ఇదిగో ఈ రకంగా వేసాను. ఇదిగోండి బాగుంది కదండి, బాగుంది అనుకుంటున్నాను నేను. మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ రకంగా వేసుకున్నాను నేను మా ఇంటి ముందల. ఇదిగోండి wish you happy new year ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. చూసారు కదా, ఈ విధంగా వేసాను. ఇది ఇది మాదండి, మా ఇంటి ముగ్గు ఇది. నెక్స్ట్ మీకు చూపిస్తాను నేను, ఇంకా మా ఇంటి పక్క వాళ్ళ వాళ్ళకి కూడా చూపిస్తాను. చూసారా, లక్ష్మీదేవి వచ్చి కూర్చున్నట్టే ఉంది కదండి. నెమలి పింఛం పురివిప్పి ఆ నాట్యం ఆడుతున్నట్టు ఉంది. చూసారు కదా, కొమ్మలు అయ్యి ఎంత బాగుందో. తామర పువ్వు చూసారు కదా, పద్మం సూపర్గా ఉంది కదండి. ఇదిగోండి ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఇంకా బాగా కలర్ఫుల్గా చాలా బాగుంది ముగ్గు, ఎంత బాగుందో చూసారా. అబ్బా సూపర్గా ఉంది కదా, చక్కగా చూసారా, అలా పెయింట్ దిగిపోయినట్టుంది చూసారు కదా. ఆ విధంగా ఎంత బాగుందో ఈ ముగ్గు, అవి డిజైన్లు అయ్యి చూసారా. సరేనండి, ఇలా వేసాను. ఇగో ఇప్పుడు నేను పువ్వులు పూలు కూడా పెట్టేస్తున్నాను.
చూసారు కదండి ఎలా ఉంది, సూపర్గా ఉంది కదండి. మీ అందరికీ జనవరి శుభాకాంక్షలు. Wish you happy new year. చూసారుగా చూసారు కదండి ఈ ముగ్గంతా ఇదిగో ఈ రకంగా ఇలా పెట్టాను నేను. చూసారుగా అదండి. చూసారు కదండి, ఇదిగో ఈ రకంగా వేసాను చక్కగా. మీ అందరికీ కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను నేను. ఓకే, చూసారు కదా, wish you happy new year మీ అందరికీ. హాయ్, బాగుంది కదండి. చూసారా మా ఇంటికి గోమాత వచ్చింది. మేము ముగ్గులు వేసుకుంటుంటే, రంగులు వేసుకుంటుంటే చూసారా, ఇదిగోండి బొట్టు పెట్టాము దానికి.
వెళ్ళు.
ఏదేది దిగు పట్టుకో అలా. ఇదిగోండి చూసారా, మేము ముగ్గులు అవి వేసుకుంటే గోమాత వచ్చేసింది మా ఇంటికి. చూసారా, ఇదిగో.